లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో అయితే కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అయితే బీఆర్ఎస్ బీఎస్పీ అయితే పొత్తు పెట్టుకున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే మంగళవారం బీఎస్పీ అధినేత రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే నందినగర్లోని కేసీఆర్ నివాసానికి వెళ్ళి కేసీఆర్తో భేటీ అయ్యారు. సో ఈ వీరి మధ్య పొత్తులపై చర్చించినట్లయితే తెలుస్తుంది. అయితే సీట్లు ఎలా పంచుకుంటారనేది భవిష్యత్తులో తేలనుంది. మొత్తానికైతే బీఎస్పీ బీఆర్ఎస్ అయితే ఈ ఎన్నికల్లో కలిసి ముందుకు వెళ్ళనున్నట్లయితే ప్రకటించాయి. అయితే బీఎస్పీ అధినేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్తోని జత కలవడంపై కూడా చాలామంది మేధావులు అయితే స్పందిస్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదని చెప్పేసి కొంతమంది అంటుంటే ఇది కరెక్టే అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అయినప్పటికీ కూడా బీఎస్పీ బీఆర్ఎస్ కలవడం అనేది చాలా హాస్యాస్పదంగా అంటూ చాలామంది అయితే వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు కేసీఆర్ని తీవ్రంగా వ్యతిరేకించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు కేసీఆర్తోనే కలిసి పనిచేయడంపై కూడా చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఒకవేళ బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పొత్తులు వెళ్తున్నట్లయితే బీఎస్పీకి నాగర్ కర్నూలు సీట్ కేటాయించే అవకాశం ఉంది. అక్కడ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే కొంతమంది ఏం డిమాండ్ చేస్తున్నారంటే Medak నుంచి పోటీ చేయాలి, Medak లో అక్కడ బీఆర్ఎస్ గట్టి పోటీ ఉంది, ఆర్ఎస్ ప్రవీణ్కు Medak నుంచి జనరల్ స్థానంలో పోటీ చేస్తే ఆయన విలువ ఉంటుందని చెప్పేసి అయితే చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే నాగర్ కర్నూలు సీటు ఎస్సీకి కేటాయించారు, అలాంటప్పుడు జనరల్లోనే పోటీ చేయాలి. ఎందుకంటే ఒక మాజీ ఐపీఎస్గా అందరికీ ఆదర్శంగా నిలిచే వ్యక్తి ఉన్నప్పుడు కూడా ఆయన Medak నుంచి పోటీ చేస్తే అందరికీ ఆదర్శంగా ఉంటుంది. అలాగే అక్కడ జనరల్ సీట్ కాబట్టి అక్కడ బీఆర్ఎస్ బలం ఉంది కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలిచే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో బహుశా అంటే వీరు సీట్ల కేటాయింపుపై ఇంకా చర్చలు చర్చించాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇప్పటికే బీఆర్ఎస్ ఐదుగురు ఐదు ఐదుగురు సంబంధించి అయితే అభ్యర్థులను ప్రకటించింది. కరీంనగర్ సంబంధించి వినోద్ కుమార్, అలాగే ఖమ్మం సంబంధించి నామా నాగేశ్వరరావు, మహబూబాబాద్ సంబంధించి అయితే కవిత, అలాగే పెద్దపల్లికి సంబంధించి కొప్పుల ఈశ్వర్ని అయితే ప్రకటించారు. అలాగే మహబూబ్ నగర్ సంబంధించి అయితే మన్న శ్రీనివాస్ రెడ్డిని కూడా ప్రకటించారు. సో నాగర్ కర్నూలుకు సంబంధించి బీఎస్పీ సీట్ కేటాయించినట్లయితే మిగతా చోట్ల కూడా బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. అటు బీజేపీకి కూడా చాలా దూకుడుగా ఉంది లోక్సభ ఎన్నికలకు సంబంధించి. సో ఇప్పటికే తెలంగాణకు సంబంధించి తొమ్మిది మంది అభ్యర్థులను అయితే ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, అలాగే చేవెళ్ల నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి, మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్, హైదరాబాద్ నుంచి మాధవిలత, సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, అలాగే జహీరాబాద్ నుంచి బీబీ పటేల్. ఇటు మన నాగర్ కర్నూలు విషయానికి వచ్చినట్టయితే భరత్ పేరును అయితే ప్రకటించింది. అలాగే భువనగిరికి సంబంధించి బూర నర్సయ్య గౌడ్ పేరును కూడా ప్రకటించింది. సో ఇటు బీజేపీ అటు బీఆర్ఎస్ దూకుడుగా ముందుకెళ్తున్నాయి, అభ్యర్థులను ప్రకటించింది. కానీ ఇప్పటికీ కూడా కాంగ్రెస్ ఇంకా అభ్యర్థుల కసరత్తు అభ్యర్థుల ఎంపిక కసరత్తు కొనసాగిస్తుంది. మరి త్వరలో కూడా కాంగ్రెస్ నుంచి కూడా అభ్యర్థులకు సంబంధించి కూడా లిస్టు బయటకు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు ఈ నెల పద్నాలుగు కానీ పదిహేను తేదీ కానీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.